Hello friends, welcome to తెలుగింటి కోడలు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో అయితే హిందువులు తమ జీవితంలో ఒక్కసారైనా కొన్ని దేవాలయాల్ని దర్శించుకోవాలి అనుకుంటారు కదా, అలాంటి వాటిల్లో ముఖ్యమైనవి ఈ ఐదు దేవాలయాలు అనమాట. వీటి గురించి డీటెయిల్డ్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే అతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గాను బూస్టింగ్గాను ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హిందువులు తప్పక వెళ్లాల్సిన మొట్టమొదటి క్షేత్రాల్లో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటి. ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్ళాలని కోరుకుంటారు కదా. తిరుమల వెళ్ళాలంటే ఆ శ్రీవారి పిలుపు రావాల్సిందే. మనకేదైనా కష్టం వచ్చినప్పుడు భక్తిపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే చాలు, ఎన్ని కష్టాలున్నా వెంటనే గట్టెక్కించేస్తాడు కదండి. అంతటి శక్తివంతమైన దేవుడు మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం కూడా. మనలో చాలామంది తిరుమల వెళ్ళగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందుగా శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకోవాలి. తిరుమల ఆలయానికి పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంటుంది. ముందుగా వరాహస్వామిని దర్శించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే శ్రీవారి సంపూర్ణ అనుగ్రహం మనకి లభిస్తుందట. తిరుమల ఆలయానికి వెళ్ళిన ప్రతి పురుషుడు తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు అయితే మూడు కత్తెరల జుట్టుని స్వామివారికి సమర్పించాలి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుడు స్వామివారి హుండీలో తప్పనిసరిగా కానుకలు వేయాలి. ఎందుకంటారా, శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవడానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు కదా. ఈ కలియుగం అంతమయ్యే వరకు వడ్డీతో సహా కుబేరుని అప్పును తీరుస్తాను అని శ్రీనివాసుడు కుబేరునికి మాట ఇస్తాడు. కాబట్టి తిరుమల వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా శ్రీవారి ఆలయంలో తప్పనిసరిగా కానుకలు వెయ్యాలి అనే నియమం ఉంది. అలాగే తిరుమల వెళ్ళిన వారు తప్పనిసరిగా తిరుపతి కొండ క్రింద ఉన్న అలివేలు మంగమ్మను దర్శించుకోవాలి. అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుందట. ఇక భక్తులు తప్పక దర్శించుకోవాల్సిన క్షేత్రాల్లో శ్రీశైల మల్లికార్జున క్షేత్రం ఒకటి. ఇది అత్యంత శక్తివంతమైన శైవ క్షేత్రం. ఇక్కడ మల్లికార్జున స్వామి వారు అలాగే భ్రమరాంబికాదేవి వారు కొలువై ఉంటారు. శ్రీశైల క్షేత్రంలో శివశక్తి స్వరూపమైన జ్యోతిర్లింగం మరియు అత్యంత శక్తివంతమైన శక్తిపీఠం రెండు ఒకే చోట కొలువై ఉన్నాయట. శివపార్వతులకు కైలాసం తర్వాత అత్యంత ఇష్టమైన ప్రదేశం శ్రీశైలం అని చెప్తారు. శివుడు లింగ రూపంలో ఇక్కడ వెలిశాడని భక్తుల నమ్మకం. అలాగే పార్వతీదేవి గొంతు భాగం ఈ శ్రీశైలంలోనే పడిందట. శివపార్వతులు కొలువై ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే పునర్జన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. భక్తుల కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయట. అలాగే హిందువులు తప్పక దర్శించాల్సిన క్షేత్రాల్లో బెజవాడ కనకదుర్గమ్మ ఒకటి. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతం పైన శ్రీ కనకదుర్గ అమ్మవారు వెలిశారు. భారతదేశంలో అత్యంత మహిమాన్వితమైన శక్తిపీఠాల్లో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. ఇక్కడ దుర్గాదేవి స్వయంభువుగా వెలిసింది. ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. దీనివల్ల అమ్మవారి శక్తి మరింత వృద్ధి చెంది భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. తిరుమల కొండ తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే దేవాలయాల్లో బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం ఒకటి.
కనకదుర్గమ్మను దర్శించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయి. ఎంతోమంది భక్తులు తమ జీవితాల్లో ఎదురైన కష్టాల నుండి అమ్మవారి దయ వల్ల బయటపడ్డారు. అలాగే చాలా మంది భక్తులకి కష్ట సమయాల్లో అండగా నిలిచింది మన కనకదుర్గమ్మ. కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించిన వారికి తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది అనేది భక్తుల విశ్వాసం. ఇక మూడవ క్షేత్రమైన అరుణాచల పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయాల్లో అరుణాచలం ఒకటి. జీవితంలో ఒక్కసారైనా ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళాలట. అరుణాచలం వెళ్ళినా, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసినా మన తలరాత మారిపోతుందట. బ్రహ్మ రాసిన తలరాతను కూడా బ్రహ్మ మార్చలేడు. కానీ అరుణాచలం వెళ్తే మాత్రం మన తలరాతలో ఉన్న దురదృష్టం చెరిగిపోయి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది అనేది నమ్మకం. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయట. అలాగే మన కుటుంబానికి అఖండ రాజయోగం వరిస్తుంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ప్రారంభించే ముందు వినాయకుడిని దర్శించుకొని గిరి ప్రదక్షిణ ప్రారంభించాలి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మొత్తం ఎనిమిది శివలింగాలు కనిపిస్తాయి. వీటినే అష్టలింగాలు అని పిలుస్తారు. భక్తులు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ అష్టలింగాలను తప్పనిసరిగా దర్శించుకోవాలి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు యమలింగం దగ్గర ఉన్న విభూతిని తీసుకొని ఔషధంలా తీసుకుంటే మనకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయని చెప్పి నమ్మకం. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వీలైనంత వరకు మౌనం పాటిస్తూ మన మనస్సులో శివుణ్ణి స్మరించుకోవాలి. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందని చెప్పి నమ్మకం. అలాగే అరుణాచలంలో కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సకల పాపాలన్నీ నశించి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని కూడా ఒక నమ్మకం ఉంది. గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత అరుణాచలంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్ళాలి. ఇక ఐదవ క్షేత్రం గోల్డెన్ టెంపుల్ అండి. ఈ దేవాలయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. ఐశ్వర్యానికి దేవత లక్ష్మీదేవి కాబట్టి విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక్కసారైనా ఈ గోల్డెన్ టెంపుల్ని దర్శించుకుంటే మన కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పి నమ్మకం. ఇది తమిళనాడులో ఉంటుంది. ఆలయం మొత్తం స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారట. ఇక్కడున్న అమ్మవారిని దర్శించుకుంటే ఐశ్వర్యానికి లోటు లేకుండా అమ్మవారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని ఒక నమ్మకం. ఇదండి ఈ ఐదు దేవాలయాల్ని హిందువులందరూ తప్పక దర్శించుకోవాలట. ఇక వీటితో పాటుగా ఒక మనిషికి వృద్ధాప్యం వచ్చేసరికి ఖచ్చితంగా కాశీ క్షేత్రాన్ని కూడా దర్శించుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ శివయ్య కాశీలో సంచరిస్తూ ఉంటాడని, కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుందని స్వయంగా శివుడే ఈ విధంగా వరమిచ్చాడని పెద్దలు చెప్తారు. కాశీలో గంగానది ప్రవహిస్తుంది. గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటే మన జన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి మోక్షం లభిస్తుంది అని పెద్దల నమ్మకం. ఇవండి హిందువులు తప్పక దర్శించుకోవాల్సిన ఐదు పుణ్యక్షేత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో కలుద్దాం. అప్పటి వరకు సెలవు, నమస్తే. మన ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.